అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం నిద్రలేమి వల్ల కలిగే నష్టం, పరిష్కారంగా వెస్టేజ్ మెలటోనిన్ సబ్లింగ్వల్ స్ప్రే గురించి మాట్లాడుకుందామండి. మరి ఇది ఎందుకు ఉపయోగిస్తారు, దీనివల్ల మనకి యూజ్ ఏంటి అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ నిద్రలేమి గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందో మనిషి మీద మనకు అర్థమవుతుంది. మరి అసలు నిద్ర ఎందుకు అవసరం? నిద్ర శరీరానికి విశ్రాంతి కలిగిస్తుంది, అలాగే మెదడును రీఛార్జ్ చేస్తుంది, హార్మోన్స్ని సరిగ్గా పనిచేలా చేసేలాగా చేస్తుంది నిద్ర మంచిగా ఉండటం వల్ల. అలాగే ఇంకా రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నిద్ర అనేది ఎప్పుడైతే మనకి మంచిగా పడుతుందో అప్పుడు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయన్నమాట మన బాడీలో. ఇంకా నిద్రలేమి అంటే ఏంటి, దీని గురించి కూడా తెలియాలి కదా మనకి. ఈ నిద్రలేమి అంటే సరిగ్గా నిద్ర పట్టకపోవటం అండి. ఇంకా నిద్ర మధ్యలో మెలకువ రావటం, అంటే మధ్యరాత్రుల్లో కానీ ఒక గంట రెండు గంటలు నిద్రపోయిన తర్వాత మెలకువ వచ్చి మళ్ళీ నిద్ర అనేది పట్టకుండా ఉండటం. అలాగే తక్కువ సమయం నిద్రపోవటం, ఒక half an hour one hour ఇట్లా నిద్రపోవటం. మనిషికి ప్రతిరోజు కూడా ఎనిమిది గంటల నిద్ర అనేది చాలా చాలా అవసరం. మరి ఈ నిద్రలేమిలో ఒక వన్ అవరు టూ అవర్స్ అలా అంత మాత్రమే నిద్రపోతూ ఉంటారు. అలాగే నిద్ర తీరకపోవటం, ఇప్పుడు చెప్పుకున్నాం కదా, చాలీ చాలని నిద్ర అన్నమాట. ఇంకా అసలు ఈ నిద్రలేమికి కారణాలు ఇవి కూడా తెలియాలి కదా ఫ్రెండ్స్. అసలు ఎందుకు ఈ నిద్రలేమి అనేది వస్తుంది మనకి, ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే చూడండి, స్ట్రెస్ అంటే ఆందోళన. ఈ స్ట్రెస్ ఎక్కువ ఉన్నా ఆందోళనకరంగా ఉంటుంది కాబట్టి మన బాడీ అంతా, మన బ్రెయిన్ అంతా కూడా దానివల్ల నిద్రలేమి అనేది అదొక కారణం కావచ్చు. అలాగే మొబైల్ ఫోన్స్ ఎక్కువగా వాడటం వల్ల, ఎక్కువగా మనం మొబైల్ ఫోన్స్ వాడుతూ ఉంటాం, కంప్యూటర్లో వర్క్ ఇవన్నీ చేస్తూ ఉంటాం కదండి, వీటి వల్ల కూడా నిద్రలేమనేది ఎక్కువగా వచ్చేస్తుంది. అలాగే తినే ఆహారపు అలవాట్ల వల్ల కూడా ఎక్కువగా జంక్ ఫుడ్స్ అవి తినటం, కాఫీ టీలు ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా నిద్ర అనేది రాదు. నిద్రలేమికి అది కూడా చాలా చాలా మెయిన్ కారణం. చాలామంది ఎక్కువ సార్లు టీ తాగుతూ ఉంటారు, కాఫీ తాగుతూ ఉంటారు, ప్రతి అరగంటకి గంటకు తాగుతూనే ఉంటారు. అలాంటి దానివల్ల కూడా నిద్రలేమి వచ్చే అవకాశం ఉంది.
అలాగే అసమయ నిద్రపోవటం అంటే ఏ ఏ టైంలో అంటే ఆ టైంలో కొంచెం సేపు మాత్రమే వస్తూ ఉంటుంది, అది మత్తుగా ఉంటుందండి. ఏ టైం ఆ టైము ఈ టైం అని ఏమీ ఉండదు. దాన్నే అసమయ నిద్ర అంటారు. మరి ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా నిద్రలేమికి కారణాలన్నమాట. మరి నిద్రలేమి ప్రభావం చూడండి, ఈ ప్రభావం దేని మీద చూపిస్తుంది? అలసట అండ్లో ఎనర్జీ, ఎనర్జీ లేకోకుండా ఉండటం, అలసటగా ఉండటం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ నిద్రలేమి వల్ల ఇంకా ఏం జరుగుతుంది అంటే జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. అలాగే మూడ్ స్వింగ్స్, మానసికంగా చాలా అనే అనేజీగా ఉండటం, అంటే నీరసం నిస్సత్తువ అంటాం కదా, అలా కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హై బీపీ ప్రమాదం అనేది పొంచి ఉంటుంది నిద్రలేమి ఉన్నప్పుడు. ఇంకా వచ్చేసి ఇమ్యూనిటీ తగ్గిపోవటం అనేది జరుగుతుంది నిద్రలేమి ప్రభావం వల్ల. మనం ఎప్పుడైతే ప్రశాంతంగా నిద్రలే పోకుండా ఉంటామో, నిద్ర పట్టకుండా ఉంటుందో అప్పుడు ఇవన్నీ వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మరి సహజ పరిష్కారం, ముందు మనం సహజంగా ఈ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవటానికి ట్రై చేయాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళం కూడా. చూడండి, ఈ సహజ పరిష్కారం ఏంటి అంటే ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రపోవటం అనేది చేయాలి. అంటే ఫిక్స్డ్గా ఒక టైం అంటూ ఉండాలన్నమాట. మనకి నిద్ర పలానా టైంకి నిద్రపోవాలి అనేది మనం ఒకటి పెట్టుకోవాలి. దానికి మరి ఇక నిద్రకు ముందు మొబైల్ అనేది దూరంగా ఉంచాలి. ఒక టూ అవర్స్ ముందే మనం మొబైల్ని పక్కన పెట్టేసేయాలి. అలాగే శారీరక శ్రమ, వాకింగ్ లేదా యోగా అనేది కంపల్సరీ మన డేలో ఒక భాగం అవ్వాలి. ఖచ్చితంగా యోగా కానీ వాకింగ్ కానీ ఏదో ఒక అలవాటు మనకి హ్యాబిట్ లాగా మార్చుకోవాలి. ఖచ్చితంగా ప్రతిరోజు అనేది మనం అది వాకింగ్ అయినా సరే యోగా అయినా సరే చేస్తూ ఉండాలి. అలాగే హెర్బల్ టీ తీసుకోవటం, ఇంకా ధ్యానం ధ్యానం లాంటివి చేస్తూ ఉండాలి. అలాగే మనం పడుకునేటప్పుడు ఏంటంటే పీస్ఫుల్గా ఉండేలాగా లైటింగ్స్ ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. ఇంకా ఇవన్నీ చేస్తూ మరి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలి కదా. పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేసి మన వెస్టీజ్ మెల్టోనిన్ ఓరల్ స్ప్రే అండి. సబ్లింగ్వల్ స్ప్రే, ఇది కూడా నాలుక కింద వేసుకునేది. మరి ఇది ఏం చేస్తుంది చూడండి, నిద్ర హార్మోన్ అయిన మెలటోనిన్ను సహజంగా పెంచుతుంది. నిద్ర అనేది మనకి ఎందుకు రావట్లేదు? హార్మోన్ డెఫిషియన్సీ, అది మెలటోనిన్ అనే హార్మోన్ విడుదలవ్వకపోవటమే దానికి కారణమండి. మరి అలాంటిది మన మెలటోనిన్ అచ్చంగా మనకి ఓరల్ స్ప్రే రూపంలో దొరుకుతుందనమాట.
ఈ మెలటోనిన్ అనేది హార్మోన్ అండి. హార్మోన్ సహజంగా మనకి ఈ మెలటోనిన్ స్ప్రే ద్వారా దొరుకుతుందనమాట. అలాగే తక్కువ టైంలో నిద్రని నిద్రకి సహాయం చేస్తుంది. ఈ మెలటోనిన్ ఓరల్ స్ప్రే వచ్చేసి చాలా తక్కువ టైంలో మంచి నిద్ర, గాఢమైన నిద్ర అంటాం కదా, అలా నిద్ర పట్టేలా చేస్తుంది. ఇంకా మేధస్సు, హార్మోన్స్ రీబ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. అంటే మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా మతిమరుపు, అలాగే మన కొంచెం బ్రెయిన్ కూడా షార్ప్ చేస్తుంది. అలాగే అలవాటు పడే టాబ్లెట్ కాదండి ఇది. అంటే చాలామంది భయపడతా ఉంటారు కదా, నిద్రకి ఏమైనా వాడాలంటే అమ్మో మత్తు మాత్రలు ఇవి అలవాటైపోతాయి, రోజు వేసుకుంటే, ఇది వేసుకోకపోతే మళ్ళీ తర్వాత నిద్ర రాదు, ఇవి అడాప్ట్ అవ్వకూడదు, మెడిసిన్ లాగా అనుకుంటారు. కానీ ఇది అది కాదండి, సేఫ్ స్ప్రే ఇది వచ్చేసి. ఇందాక మాట్లాడుకున్నాం కదా, మెలటోనిన్ అనేది మన సహజంగా తయారవుతుంది కొన్ని కొంతమందిలో. ఇది ఈ ప్రాబ్లం ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రం తయారవ్వదు. అలా మనం దాన్నే మళ్ళీ సబ్లింగ్వల్ స్ప్రే లాగా ఇస్తున్నాం అన్నమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఇది ఎలా యూజ్ చేసుకోవాలంటే పడుకోకముందు ఒక గంట ముందు నాలుక కింద స్ప్రే చేసుకోవాలండి. సబ్లింగ్వల్ అంటేనే నాలుక కింద స్ప్రే చేసే తొందరగా అబ్జర్వ్ అవుతుందన్నమాట. నాలుక కింద ఒక గంట ముందు ఒక్క స్ప్రే వేసుకోవాలి. మాకు బాగా స్ట్రెస్ ఉంటుందండి, బాగా వర్క్ టెన్షన్ ఉంటుంది, అస్సలు నిద్ర రావట్లేదు, చాలా ప్రాబ్లంగా ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే డబల్ స్ప్రే, మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక స్ప్రే వేసుకోవాలి, అంతే. ఒకేసారి వేసుకోవాలండి స్ప్రే. అంటే ఒక్కసారి మాత్రమే నాలుక కింద ప్రెస్ చేయాలి, ఒక పఫ్ అంటాము కదా, అలా ఒక్కసారి మాత్రమే స్ప్రే చేసుకోవాలి. ఇందాక నేను చెప్పాను కదా, ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళు రెండోసారి కూడా చేసుకోవచ్చు, అంతకు మించి వేసుకోకూడదు. ఈ మెలటోనిన్ ఏదైనా సరే మనకి ఎంత అవసరమో అంతే వాడుకోవాలి, ఎక్కువగా వాడుకోకూడదు. ఇది కొన్ని రోజులు మాత్రం వాడుకుంటే చాలండి. ఒక్క బాటిల్ వాడగానే మీకు నార్మల్ అయిపోతుంది. ఇదివరకు ఎలా ఉన్నారో మీరు నిద్రలేమి అనేది రాకముందు ఎలా ఉన్నారు, ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఎంత చక్కగా నిద్రపోయారో మళ్ళీ అదే అలవాటు అవుతుందన్నమాట. ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అలా వాడితే చాలండి, ఎక్కువ రోజులు వాడాల్సిన అవసరం లేదు. తర్వాత కూడా మనం ఇది ఆపేసినా సరే చక్కగా నిద్ర అనేది మనకి మంచిగా పడుతుందన్నమాట. ఒక్క రోజులో ఒక ఎయిట్ అవర్స్ నిద్రపోతే చాలు అనుకుంటాం. మరి డీప్ స్లీప్ అయితే ఒక ఫైవ్ అవర్స్ అయినా సరిపోతుందండి డీప్ స్లీప్. ఈ మెలటోనిన్ ఓరల్ స్ప్రే వాడటం వల్ల డీప్ స్లీప్ అనేది పడుతుంది. అలాగే పగలస్తమానం ఒక గంట రెండు గంటలు అలా పడుకుంటూ ఉంటారు చాలామంది, అలాంటి ప్రాబ్లం ఉండదు.
చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది, ఈ మెలటోనిన్ స్ప్రే వాడితే మళ్ళీ రోజు అస్తమాన నిద్ర వస్తుందా ఏంటని. అలాంటి డౌటే అవసరం లేదండి. ఖచ్చితంగా గాఢమైన నిద్ర ఒక ఎనిమిది గంటలు, ఒక ఐదు గంటలు, ఐదు గంటల నుంచి ఎనిమిది గంటలు మాత్రమే పడుతుంది. మళ్ళీ తర్వాత నిద్ర అనేది ఉండదు, అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఈ స్ప్రే ఎవరెవరు వాడుకోవచ్చు అంటే, రోజు ఒత్తిడిలో ఉండేవాళ్ళు, స్ట్రెస్ ఎక్కువగా ఉండేవాళ్ళు, రాత్రి పడుకున్న ఆలోచనలు ఆగని వాళ్ళు, ఇంకా ప్రయాణాల వల్ల నిద్ర రాని వాళ్ళు, వయసు పెరగటంతో నిద్ర తగ్గిన వాళ్ళు, రాత్రి మొబైల్స్ ఎక్కువగా వాడేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ మెలటోనిన్ స్ప్రేని వాడుకోవచ్చు నిరభ్యంతరంగా. చెప్పుకున్నాం కదా, ఒక్క స్ప్రే మహా అయితే బాగా అవసరమైతే రెండో స్ప్రే అంతే, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. ఇది చక్కగా మనం వాడుకోవటం వల్ల ఒక మంచి నిద్రని, మంచి డీప్ స్లీప్ అనేది పడుతుంది. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయో చూడండి ఒక నిద్ర వల్ల. మరి ఈ నిద్రని మనం ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంచుకుంటామో మన లైఫ్లో హ్యాపీనెస్ అనేది అంత మంచిగా ఉంటుంది. మరి ఈ Vestige melatonin oral spray highlights చూద్దామా? Hundred percent natural, no addiction. ఇది మందు కాదండి, మనం చెప్పుకున్నాం కదా. మరి హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, ఇంకా డీప్ స్లీప్ ఇస్తుంది. అలాగే ఫాస్ట్ యాక్టింగ్ స్ప్రే అంటే తొందరగా అబ్జర్వ్ అవుతుంది, తొందరగా దాని పనితనం అనేది మొదలు పెడుతుంది అనమాట. మనం పడుకునే ముందు ఒక గంట ముందు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అలాగే మీరు కూడా ఈ ఆరోగ్య ఉత్పత్తులతో పాటు ఒక పెట్టుబడి లేని హెల్త్ బిజినెస్ ప్రారంభించాలనుకుంటున్నారా? అయితే ఈ స్క్రీన్ పైన నంబర్కు కాల్ చేయండి. మీరు కూడా ఒక మంచి ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశం మేము తెలియజేస్తాం. మీ Sulochana Sampangi. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ వెంటనే మీకు అందుతాయి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు చాలా సపోర్ట్ చేస్తున్న మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching.